నేను పార్టీలో చేరిన రోజే ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ నన్ను ఎంపీ అభ్యర్థిగా ఎంపిక చేశారని, వరంగల్ ప్రజలకు సేవలు అందించేందుకు మీ ముందుకు వస్తున్నాను అని వరంగల్ ఎంపీ అభ్యర్థి బాబు మోహన్ అన్నారు.
తాను పార్టీలో చేరిన రోజే ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తనని ఎంపీ అభ్యర్థిగా ఎంపిక చేశారని, తెలంగాణ రాష్ట్ర ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా కూడా తాను కొనసాగుతున్నట్టు బాబుమోహన్ తెలియజేశారు. ఇక తాను పుట్టింది పెరిగింది అంతా బాల్యమంతా వరంగల్తోనే అనుబంధం అన్నారు. ప్రజాశాంతి పార్టీతోనే తానున్నానని, ప్రజాశాంతి పార్టీతోనే పోటీ చేస్తానన్నారు. పార్టీ మారుతున్నాను అన్న వదంతులు పుట్టించకండి, పొలిటికల్ ఇవి చేయొద్దన్నారు. వరంగల్ ప్రజలకు సేవ అందించే భాగ్యాన్ని కలిగించాలని ఇరవై ఐదు సంవత్సరాలుగా పాలిటిక్స్లో ఉన్నానని ఎక్కడా కూడా అబద్ధమాడలేదన్నాడు. తాను బీజేపీకి వెట్టి చాకరీ చేశానని, ఎంతో మందికి సభలు నిర్వహించానన్నారు. పేద విద్యార్థులకు ఉచిత హాస్టళ్లు, విద్య కేఏ పాల్ అందిస్తున్నారని, అందుకే ఆ పార్టీలో చేరినట్టు బాబుమోహన్ తెలియజేశారు.
వారి సొంత డబ్బుతో, అఫీషియల్గా కాదు, మీకు చేయిస్తారు ప్రజాశాంతి పార్టీ ద్వారా. ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇది మొదటి స్పీచే కాబట్టి నేను ఎక్కువగా అది ప్రచారం మొదలుపెట్టిన రోజు నుంచి ఆ వ్యవహారం మాట్లాడతాను. ఇప్పుడు నేను మంచి లీడర్గా మీ ముందుకు వచ్చాను, మంచి మనసుతో వచ్చాను, సేవాభావంతో వచ్చాను. నా వృత్తి పాలిటిక్స్ కాదు, నా వృత్తి సినిమా యాక్టింగ్. ఇది సేవ కోసమే నన్ను ఎన్టీ రామారావు గారు, తమ్ముడు నువ్వు చాలా బాగా మాట్లాడుతావు, ప్రచారానికి వెళ్ళు, వారికి ప్రచారం చేసి వారిని గెలిపించుకురావని పంపారు నన్ను. ఆయన ఏ నోటితో ఎట్లన్నాడో ఆ రో ఆ రోజు నుంచి నేను ప్రచారం చేయడం మొదలుపెట్టాను. అదే పార్టీకి నేను ఎమ్మెల్యేగా కూడా అయ్యాను, మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, మంత్రిగా అయ్యాను. మరి ఇన్నై మీ దగ్గరకు వచ్చిన నన్ను మీ హక్కున చేర్చుకుంటారని, మీ ప్రేమాభిమానాలు నాకు చూపుతారని, ప్రేమతో నన్ను ఓటేసి మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ సొంతవాడు అనిపించుకుంటారని మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుకుంటున్నాను. అందరికీ నా నమస్కారం.